హాయ్ ఫ్రెండ్స్, గుత్తి వంకాయ కోసం మనం నువ్వులు పల్లీలు వేయించుకొని మీకు మిక్సీ జార్లో అవి వేసి మనం మసాలాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మళ్ళీ ఇంకో ప్యాన్లో ఆయిల్ వేడి చేసి అందులో నేను రెండు ఆనియన్స్ తీసుకొని వేయించుకున్నాను అండి. తర్వాత మళ్ళీ ఇంకో బౌల్లో తీసుకొని వంకాయలను వేయించుకున్నాను. అవి పక్కన పెట్టుకొని మళ్ళీ అదే బౌల్లో మిర్చి, మెంతికూర వేసానండి.
But Subbu, I posted the production R T S server details to you.
మెంతికూర చాలా టేస్టీగా ఉంటుంది గుత్తి వంకాయలో.
Just why can't you compare and copy and So what are the server we are not utilizing?
అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసాను. అవి మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం grind పట్టుకున్న Onion paste, ఈ ఆనియన్ పేస్ట్లో ఎల్లిపాయ and అల్లం కూడా mix చేసి grind చేసానండి.
We can discuss them We identify like that who are maintaining that server. Whatever the whatever are there in our inventory list, just let's compare and we can solve.
ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత కాసేపు మనం హీట్ చేయాలి. హీట్ చేసిన తర్వాత ఇప్పుడు పసుపు యాడ్ చేసాను చూడండి, టూ టేబుల్ స్పూన్స్ పసుపు యాడ్ చేసాను. మంచిగా కలపాలండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత మళ్ళీ ఇంతకుముందు పేస్ట్ చేసుకున్న నువ్వుల పొడి అండ్ నువ్వుల పొడి ఆ మిక్సర్ని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని కాసేపు వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ కలపాలండి. తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేసుకుందామండి. స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేయండి, కొంచెం తక్కువనే తింటాం కాబట్టి నేను ఫోర్ టేబుల్ స్పూన్ కారం వేసాను. అలాగే ఫోర్ స్పూన్ సాల్ట్ వేసానండి. ఇక్కడ యూకేలో సాల్ట్ కొంచెం సాల్ట్నెస్ తక్కువ ఉంటుంది, అందుకే కొంచెం ఎక్కువ యాడ్ చేస్తాను. కలుపుకున్న కలుపుకున్న తర్వాత వంకాయల్ని అందులో వేసి కాసేపు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేద్దామండి. కొన్ని వాటర్ యాడ్ చేసి మళ్ళీ వేడి చేసుకోవాలి. టేస్టీ గుత్తి వంకాయ రెడీ.